Breaking news మనం చూస్తున్నాం. కాసేపట్లో తెలంగాణ ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. నేటి నుంచి మార్చి పంతొమ్మిది వరకు పరీక్షలు జరగనున్నాయి. ఈ పరీక్షల కోసం ఇంటర్ బోర్డు అన్ని ఏర్పాట్లు చేసింది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి తొమ్మిది లక్షల ఎనభై వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ఇరవై ఒక్క పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయని, ఒక్క నిమిషం ఆలస్యమైనా పరీక్షా కేంద్రంలోకి అనుమతించబోమని అధికారులు స్పష్టం చేశారు. ఎగ్జామ్ సెంటర్లలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకురావద్దని అధికారులు వెల్లడించారు. అన్ని పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని ఇంటర్ బోర్డు అధికారులు తెలిపారు. విద్యార్థుల కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయనుందన్నారు. ప్రతి సెంటర్లో విద్యార్థుల కోసం మంచినీటి సదుపాయం, వైద్య సిబ్బంది అందుబాటులో ఉంచామన్నారు ఇంటర్ బోర్డు అధికారులు. కాసేపట్లోనే తెలంగాణలో ఇంటర్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్, ఈ రోజు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ కానున్న నేపథ్యంలో మొత్తం ఎన్ని పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు? అలాగే ఆ ఎటువంటి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు స్టూడెంట్స్ కి?
హరీష, మరికొద్ది సేపట్లో తెలంగాణ వ్యాప్తంగా ఇంటర్ పరీక్షలు ప్రారంభం కాబోతుంది. అందుకు సంబంధించి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు చాలా ప్రత్యేక ఏర్పాటు చేసిందని చెప్పుకోవాల్సి ఉంటుంది. గత ఏడాది ఆ దొరికిన ఆ లో లోపాలని సరిదిద్దుకుంటూ కూడా ఈసారి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ చోటు ఘటనలు చోటు చేసుకోకుండా కూడా ప్రత్యేక ఏర్పాటు చేసింది. పదిహేను వందల ఇరవై సెంటర్లు తెలంగాణ వ్యాప్తంగా ఏర్పడిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే హైదరాబాద్లోని మహబూబియా కాలేజీలో ప్రస్తుతం మనం ఉన్న చూసుకోవచ్చు. ఈసారి ఇంటర్మీడియట్ పరీక్షకు సంబంధించి కూడా తొమ్మిది గంటల లోపు కూడా అందరూ పరీక్షా కేంద్రాల్లో ఉండాలంటూ నిమిషం నిబంధన పెట్టడంతో ప్రస్తుతానికైతే విద్యార్థులంతా కూడా పరీక్షల కేంద్రానికి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సుదూర ప్రాంతాల వచ్చేవారు కూడా గంట ముందే పరీక్షా కేంద్రాలకు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ సంబంధించి పరీక్షకు సంబంధించి కూడా పదిహేను వందల ఇరవై సెంటర్లకు ఏర్పాటు చేశారు. సుమారుగా ఇరవై ఏడు వేల ఐదు వందల మంది పైగా ఇన్విలే ఇన్విలేటర్లు కూడా ఈ ప్రస్తుతానికైతే ఈ పరీక్ష కూడా పనిచేయకపోతున్నారు. ఇక మరికొద్ది సేపట్లో ఈరోజు పరీక్షకు సంబంధించి కూడా సెట్ పేపర్ను కూడా మరి విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతం విజువల్స్లో చూసుకోవచ్చు, కాలేజీ ఆవరణకి ఇప్పుడిప్పుడే పరీక్ష రాసేందుకు ఇంటర్ విద్యార్థులంతా కూడా చేరుకున్న దృశ్యాలు మనం చూసుకోవచ్చు. ఈసారి ప్రతిసారి కూడా ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాటు చేస్తుంది తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ గైడ్స్తో పాటు ఇతర వస్తువులను కూడా లోపటి అనుమతించకుండా కూడా ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. విద్యార్థుల హాల్ టికెట్తో పాటు వారు తీసుకెళ్లే హాల్ ఏదైతే ప్యాడ్ ఉంటుందో వాటిని మాత్రమే చెక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం విజువల్స్లో చూసుకోవచ్చు, వారంతా కూడా అరగంట ముందే పరీక్షా కేంద్రానికి చేరుకొని వారికి సంబంధించిన హాల్, కేటాయించిన హాల్ ఎక్కడైతుందో వారిని చూసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈసారి తొమ్మిది గంటల లోపే కూడా విద్యార్థులంతా కూడా పరీక్షా కేంద్రాలకు రావాలంటూ నిమిషం నిబంధన పెట్టడంతో ముందుగా విద్యార్థులు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక సుదూర ప్రాంతాల నుంచి ఎగ్జామ్ సెంటర్కి వచ్చేందుకు ఈసారి టీఎస్ఆర్టీసీ కూడా బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఏడాది విద్యార్థులను పరీక్షా కేంద్రాలకు తరలించేందుకు టీఎస్ఆర్టీసీ కూడా ముందు ఉంటుంది. అందులో భాగంగా ఈసారి కూడా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కొంత విద్యార్థుల పరీక్ష రాసేందుకు కొంత ముందు రావాలని చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఒక్కొక్కరుగా ఇటు ఆ పరీక్షా కేంద్రం చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ లో చూసుకోవచ్చు, విద్యార్థులంతా కూడా ప్రస్తుతం ఆ కాలేజీ ఆవరణలో పరీక్షా సెంటర్ ఎక్కడైతే ఉందో ఆ సెంటర్కి సంబంధించి వచ్చి కూడా హాల్ టికెట్లో వారు కేటాయించిన రూమ్ ని ఆ నెంబర్తో పాటు కూడా వాటిని సెట్ చేసుకున్న దృశ్యాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక మరికొద్ది సేపట్లో పరీక్ష ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే ఒక్కొక్కరంతా కూడా ఇటు ఆ పరీక్షా కేంద్రానికి చేరుకుంటున్నారు. హాల్ టికెట్తో పాటు వివిధ సంబంధించిన పరీక్ష ప్రిపేర్ అయిన అంతా కూడా వచ్చి హాల్ టికెట్ తీసుకొని ఎక్కడైతే ప్రస్తుతం ఎగ్జామ్ సెంటర్ ఉందో సెంటర్ సంబంధించి కూడా వచ్చి హాల్ టికెట్తో పాటు వారు కేటాయించిన రూమ్ను కూడా వెతుక్కుంటూ పది నిమిషాల ముందు ఆ లోపలికి వెళ్ళే ప్రయత్నమే చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి విద్యార్థులు లోపలికి పంపే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. ఇక మరికొద్ది సేపట్లో పరీక్ష ప్రారంభం కాబోతాం. ఈసారి తొమ్మిది గంటల దాటిన తర్వాత కూడా విద్యార్థులను ఎట్టి పరిస్థితుల్లో లోపలికి అనుమతించబోమంటూ ఇంటర్మీడియట్ చెప్పిన నేపథ్యంలో విద్యార్థులంతా కూడా ప్రస్తుతానికైతే ఆ పరీక్ష సమయానికి ముందే పరీక్ష సెంటర్లకి చేరుకుంటున్నారు. Harisha.
Right, thank you Kiran.